పచ్చి నిజాలు మనం మాట్లాడబోతున్నాం. ఈ నిజాలు చాలామంది జీర్ణించుకోలేరు. నిజంగా ఇది వాస్తవం అని అంటే కొంతమంది ఆల్రెడీ ఇది ఈ విధంగా జరుగుతుండొచ్చు అని అనుకుంటున్నారు, కానీ అది వాస్తవం. ఈరోజు అనేకమైన సమస్యల మధ్యలో ఈరోజు తెలంగాణ ఉన్నది. ఈ సమస్యలన్నిటి మీద ఒక దిక్కు చర్చ జరుగుతూ ఉంటే ఇంకో దిక్కు రాజకీయాల దిక్కు revanthreddy గారు తన ఆలోచనను పదును పెట్టారు. మనము ఈ ఇటీవల జరుగుతున్న ఒక పెద్ద చర్చ అంటే ఒక దిక్కు వరదలు, ఇంకొక దిక్కు మన ఆర్థిక పరిస్థితి, ఇంకో దిక్కు నిరుద్యోగుల ఉద్యమం, ఇవన్నీ జరుగుతూ ఉంటే బీసీ స్లోగన్ కూడా చాలా స్ట్రాంగ్గా నడుస్తూ ఉంది. అసలు ఈ బీసీ స్లోగన్ వచ్చింది ఎట్లా, దేనికోసం వచ్చింది, దీని వెనుక ఉన్నటువంటి revanthreddy గారి ఉద్దేశం ఏంది? ఈరోజు ఒరిజినల్గా బీసీ ఉద్యమం, బీసీ నాయకుడు అంటే అందరూ ఆర్ కృష్ణయ్యని గుర్తు చేసుకుంటారు. ఆర్ కృష్ణయ్య గారిని ఎందుకు గుర్తు చేసుకుంటే ఆయన ఫస్ట్కి వెళ్ళి దాదాపు ఒక 50 సంవత్సరాలకి ఆ ఉద్యమంలో ఉన్నారు. ఎవరైనా ఏమైనా చేయాలన్నా, ఏమైనా మాట్లాడాలన్నా, ఏమైనా పెట్టాలన్నా ఆయన ముందు పెడతారు, ఆయన ముందు పెట్టి నడిపిస్తారు. ఆయన బీసీ ఉద్యమంతో చాలామంది బీసీలు గ్రూప్ 1 ఆఫీసర్లు అయినరు, చాలామంది అధికారులు ఈరోజు ఉన్నారు, రిటైర్ కూడా అయినారు చాలామంది. కానీ ఆయన కొంచెం పేరున్నటువంటి అసొంటి వ్యక్తిని పక్కన పెట్టి ఈరోజు బీసీ స్లోగన్ revanthreddy గారు ప్రెసిడెంట్ అయిన తర్వాత, అంటే చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత ఈరోజు హఠాత్తుగా ఎందుకు వచ్చింది? ఎన్నికలకు ముందు ఇది ఎందుకు రాలేదు? ఎన్నికల ముందు ఈ స్లోగన్ ఎందుకు ఎత్తుకోలేదు ఎవరైనా? ఈరోజు తీన్మార్ మల్లయ్య గారు 7200 ఏదో ఎత్తుకున్నాడు, ఇంకేవో ఏవో దుకాణాలు పెట్టిండు, కాంగ్రెస్లో పోయిండు, బీజేపీలో పోయిండు, మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చిండు. కానీ అంతకుముందు జరిగినటువంటి విషయం ఏంటంటే ఆయన ఏ రోజు కూడా అంతకంటే ముందు ఏ రోజు కూడా బీసీ స్లోగన్ పట్టుకోలే, బీసీ నడవలే. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చినాక, ఆయన ఎమ్మెల్సీ అయినాక, revanthreddy ముఖ్యమంత్రి అయిన తర్వాతనే బీసీ కార్డు నడిపిస్తా ఉంది. దీనికోసం దీని వెనుక ఉన్న బ్యాక్గ్రౌండ్ ఏంటంటే, దానికంటే ముందు నేను చెప్పిన విషయాలు మీరు నమ్మాలంటే, మీకు నేను చెప్పిన విషయాలు మీరు నమ్మాలంటే మీకు నేను ఒక ఫోటో చూపెడతా. ఇది ఆల్రెడీ సోషల్ మీడియాలో చక్కర్ కొడుతుంది. ఇగో ఈ మాధవరెడ్డి అని రెడ్డి జాగృతి అధ్యక్షుడు, రెడ్డి జాగృతి అధ్యక్షుడు మాధవరెడ్డి గారు. ఈ మాధవరెడ్డి గారు revanthreddy కుటుంబానికి చాలా అత్యంత సన్నిహితుడు, ఆప్తుడు. ఆయనతోనే కాక ఇగో వాళ్ళ ఇంకో బ్రదర్ ఈయన తిరుపతి రెడ్డి తెలుసు కదా, రాయదుర్గం చెరువు కాడ ఆయన ఇల్లుంటే తెచ్చుకున్నారు revanthreddy గారి బ్రదర్. ఈ మాధవరెడ్డి revanthreddy కుటుంబానికి అత్యంత సన్నిహితుడు అనడానికి ఈ రెండు ఫోటోలు మీకు మన సరిపోతాయి.